తారీఖు తర్వాత ఎవరికైతే రుణమాఫీ రాని రైతులు ఆందోళన చెందుతుందని చెప్పి మనకు అర్థమవుతా ఉంది మరి రోజు వైశాఖ శాఖ మంత్రి గాని రెవెన్యూ మంత్రి గారు కానీ ఇంకా వివిధ శాఖల మంత్రులు కూడా రోజు చెప్తా ఉన్నారు ఏ రైతు కూడా రుణమాఫీ ఎంగొట్టే ఉద్దేశంతో లేదు ప్రభుత్వం ఖచ్చితంగా అందరికీ రుణమాఫీ చేసినందుకే ఈ నిర్ణయం తీసుకున్నాము భారతదేశంలో ఇప్పటి వరకు ఏకకాలంలో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు ఇవ్వడం అంటే మన రాష్ట్రమే రేవంత్ రెడ్డి గారు గొప్ప నిర్ణయం తీసుకుని వేయడం జరిగింది ఇందులో ఎవరైతే మనం బడ్జెట్ తో ఆల్రెడీ ముప్పై కోట్లు పెట్టుకున్నాం ఆ పైసలు ఇచ్చేదాకా ప్రాసెస్ నడుస్తూ ఉంటది ఎక్కడైతే కొన్ని పేర్లు ఆధార్ కార్డులా ఒక పేరున్నది ఇక్కడ మన బ్యాంకులో ఎక్కువ పేరు ఉంది కొంచెం ఎర్రర్స్ ఉన్నాయి వాటిని రెక్టిఫై చేసి ఒకవేళ రెండు లక్షల కంటే పై చిల్లుకుంటే ఐదు వేలు పదివేలు ఎక్కువ ఉంటే అది రైతు కట్టుకున్నట్టయితే రెండు లక్షల వరకు చేసుకున్నట్టయితే ఆటోమేటిక్గా లీస్లో వచ్చే అవకాశం ఉంటుంది అదొక్కటి చేసుకోవాలి రెండోది ఫస్ట్ మీరు పోయి అయ్యాది రెండు లక్షలు ఇరవై వేలు ఉన్నది ఏం చేయాలి నాకు రాలేదు అని అడిగి ఏవో పోతే ఏఈఓ కానీ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ లేకుంటే అగ్రికల్చర్ ఆఫీసర్ మండల్ మీరు పోయి మాట్లాడినట్టయితే డెఫినెట్ గా వాళ్ళు మీకు సొల్యూషన్ ఇస్తారు మీరు మీది పైసలు కట్టుకుంటే మీరు లీస్ట్ వస్తా అని చెప్తారు దాని ప్రకారం మీకు లీస్ట్ వచ్చే అవకాశం ఉంటే రెండు లక్షల రూపాయలు వస్తాయి ఇంకొకటి పేర్ల తప్పబడ్డదా బ్యాంకులో ఏమైనా ఇబ్బంది ఉందా ఇంకే మిస్టేక్ ఉన్నా మీకు చెప్తారు మీరు దరఖాస్తు ఇచ్చినట్టయితే అది కూడా రెక్టిఫై చేసి అంచెలంచెలుగా ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేయడం పక్క ఈ ప్రభుత్వం కుతనిచ్చేంతో ఉంది ఆ రోజు మంత్రి తిమల నాగేశ్వరరావు గారు ఉన్నారు నిన్న గొంగులేటి గారు కూడా మాట్లాడారు చాలా మంది మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు నేను ఒకటే చెప్తా ఉన్నా రైతులను కొన్ని పార్టీలు ఆపోజిషన్ పార్టీ వాళ్ళు కన్ఫ్యూజ్ చేసి మీకు ఇయ్యరు మీకు ఎగ్గొడతారని చెప్పి గ్లోబల్ ప్రచారం చేస్తా ఉన్నారు తప్పు ఎందుకంటే గతంలో వాళ్ళు ఏకకాలంలో రుణమాఫీ చేస్తా అని చెప్పి లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లా నాలుగు దఫాలు చేశారు పదిహేడు వేల కోట్లు చేయనికే నాలుగు సార్లు చేసింది కానీ మన ప్రభుత్వము మాట ఇచ్చిన ప్రకారము రాహుల్ గాంధీ సోనియా గాంధీ ఇచ్చిన మాట ప్రకారము పద్దెనిమిది వేల కోట్లు ఏకకాలంలో కాలంలో చేశారు ఇంకా మిగిలిన పదమూడు వేల కోట్లు కూడా ఎవరు ఎవరైతే రైతులు ఎంచుకున్నారో కొందరు ఏం చేస్తున్నారంటే మీకు రేషన్ కార్డు లేకుంటే రాము అని చెప్తున్నారు దయచేసి అది వారి మాటలు నమ్మకండి రేషన్ కార్డు ఉన్నా లేకున్నా మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క మీ పాస్బుక్ కానీ మీ యొక్క బ్యాంక్ ఖాతా కానీ మీరు రైతు మన ఏఈఓను కలిసినట్టయితే డెఫినెట్ గా వస్తాయి రెండు లక్షల వరకు ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరికి వస్తాయి ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తారు రెండు రకాలు అగ్రికల్చర్ నుండి కూడా ఇన్కమ్ ట్యాక్స్ సబ్మిట్ చేస్తారు వాళ్ళు కాదు ఎవరైతే వేరే బిజినెస్ నుండి అదేవిధంగా ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరైతే ఉన్నత వర్గాలు ఉన్నారో వాళ్ళకి లేకుండా మిగిలిన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఉన్నా రేషన్ కార్డు లేకున్నా ప్రతి ఒక్కరికి రెండు లక్షల రూపాయలు చేసేది పక్క ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఈ రైతు రాజ్యము రైతు ప్రభుత్వము డెఫినెట్ గా ఇస్తాము గతంలో కేసీఆర్ గారు రెండు వేల పద్దెనిమిదిలో నాలుగు దఫాలు ఇచ్చిన పరిస్థితి నెక్స్ట్ ఏకకావాలి ఇస్తామని చెప్పారు ఏమి ఇచ్చారు ఇరవై ఐదు వేల దాకా ఇచ్చి చెందిన కానీ మన ప్రభుత్వము లక్ష రూపాయల వరకు ఒక ఒక విడత తర్వాత లక్ష యాభై వేల వరకు రెండో విడత రెండు లక్షల వరకు మూడో విడత ఇచ్చింది ఇల్లు ఎవరైతే మిస్ అయిందో దయచేసి మీ ఖాతాలో లేకుంటే మీరు ఒయి ఏఈరు కానీ ఏ ఓన్ గారు కలిసినట్టయితే మీద రెక్టిఫై అయిపోతుంది లో పేరు వస్తుంది మరి ఖచ్చితంగా మీ అకౌంట్లకు ప్రజలు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఎట్టి పరిస్థితి మీరు కంత చెందొద్దు ఇంకోటి వేరే పార్టీలు అయితే చెప్తున్న మాటలు మీరు దయచేసి నమ్మొద్దు అని చెప్పి నేను బాన్సువాడ రైతులకు రైతాంగానికి విజ్ఞప్తి చేస్తాను ఎందుకంటే ఈ రైతాంగాన్ని చూస్తే చాలా సంతోషం అనిపిస్తా ఉంది మూడు వందల అరవై ఐదు రోజులు పచ్చడి పొలాలతో మంచిగా బ్రహ్మాండ వ్యవసాయం చేసే కానిస్టెన్సీ మన బాన్స్వాడ కానిస్టెన్సీ రైతులు నిజంగా వ్యవసాయం చేస్తారు కాబట్టి నిజంగా ఈ రుణమాఫీ వ్యవస్థ మళ్ళీ నెక్స్ట్ లోన్ తీసుకుంటే రైతులకు ఉపశమనం కలుగుతుంది కాబట్టి డెఫినెట్ గా వచ్చిన సంతోషం ఉంటారు ప్రాణంలో ఆందోళన చెప్తారు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ప్రభుత్వం ఖచ్చితంగా వారికి ఇచ్చే ఏర్పాటు చేస్తాం మంత్రులు రోజు చెప్తా ఉన్నారు మీరు గమనించండి ఈ ప్రతిపక్ష పార్టీని చెప్పే మాటలు నమ్మకండి వాళ్ళ లో పడకండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ తీసుకుంటున్నాను